ఈ యొక్క నక్సలైట్ల పేరుతో ఈ యొక్క బోగస్ ఎన్కౌంటర్ని తక్షణం నిలిపివేయాలని అన్ని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, అదేవిధంగా ఈ యొక్క ఆపరేషన్ కగారు కూడా కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మద్దతిస్తూ ఆపరేషన్ కగారును నిలిపివేయాలని కాంగ్రెస్ పార్టీ కూడా అగ్రభాగాన మద్దతు ప్రకటించింది. ఈ యొక్క ధర్నాకు అన్ని ప్రజా సంఘాలు, ఈ యొక్క అన్ని ప్రజాస్వామ్య సంఘాలు కూడా ఈరోజు ఆపరేషన్ కగారును నిలిపివేయాలని ఈరోజు పెద్ద ఎత్తున ఇందిరా పార్క్ వద్ద ఏర్పాటు చేయడం ఇది ఒక ప్రజాస్వామ్యానికి ఒక స్ఫూర్తిగా మనందరం చెప్పుకోవాలి. దాదాపు ఈ ఆపరేషన్ కగార్ అంటేనే ఈ యొక్క దాదాపు అడవులలో ఉన్నటువంటి ఖనిజ సంపదను ఈ యొక్క కార్పొరేట్ వ్యవస్థకు దోచిపెట్టడానికి జరుగుతున్నటువంటి యుద్ధం అని సందర్భంగా మనం చెప్పుకోవాలి. ఒకవైపు ఛత్తీస్గఢ్, ఒరిస్సా లాంటి అడవుల్లో దాదాపు ఒక బహుళజాతి సంస్థలకు ముట్టజెప్పి అక్కడి నుంచి ఒత్తిడి వస్తున్నటువంటి నేపథ్యంలో ఈరోజు ప్రధానంగా అమిత్ షా, మోడీ లాంటి వాళ్ళు ఇవాళ కర్కశంగా ప్రజాస్వామ్య విరుద్ధంగా, ఒక రాజ్యాంగ విరుద్ధంగా ఈరోజు వ్యవహరించి నక్సలైట్ల పేరు మీద ఆదివాసుల జీవనాన్ని విచ్ఛిన్నం చేస్తూ అడవులలో మొత్తం కూడా విధ్వంసం చేస్తూ ఈరోజు ఆపరేషన్ కగార్ను చేయడం అంటేనే ఒక అక్కడ ఉన్నటువంటి ఖనిజ సంపదను దోపిడీ వర్గాలు దోపిడీ వర్గాలకు దోచిపెట్టడానికి జరుగుతున్న యుద్ధంగా మనందరం భావించాలి. దాదాపు ఇది ప్రపంచంలో బహుశా కూడా ఎక్కడ జరగకపోవచ్చు. ఒక భారతదేశం అంటే మిగతా ప్రపంచ దేశాలకు భారతదేశం అంటే భారతదేశంలో ఒక ప్రజాస్వామ్యం ఉంటది, రాజ్యాంగం ఉంటది, ఒక స్వేచ్ఛ ఉంటది అనడానికి విరుద్ధంగా ఈరోజు బీజేపీ నిరంకుశం ఉన్నటువంటి మోడీ, అమిత్ షాలు ఒక అత్యంత పాశవికంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఇది. అంటే భారతదేశంలో ప్రజాస్వామ్యవాదులు ఇవాళ పౌర హక్కులు ఈరోజు ఒక కన్నీరు పెట్టే ఒక చరిత్రగా మనందరం చెప్పుకోవాలి. ఎందుకు ఇంత బరి తెగింపు చేస్తా ఉన్నారు? ఎందుకు ఇంత ఆదివాసుల జీవనాన్ని ఎందుకు ఇంత విచ్ఛిన్నం చేస్తా ఉన్నారు? ఎందుకు మాట్లాడే స్వేచ్ఛ మీద రాజ్యాంగ స్వేచ్ఛను ఎందుకు హరిస్తా ఉన్నారనే విషయంలో ఇది అందరూ మాట్లాడాల్సిన అవసరం ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజాస్వామిక పార్టీలు ఈ రోజు మోడీ, అమిత్ షాలను నిలదీయాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఆపరేషన్ కగారు పేరిట ఒకవైపు మావోయిస్టులు కూడా మేము చర్చలకు సిద్ధమే, మేము మాట్లాడడానికి సిద్ధమన్నా కూడా మీరు మాట్లాడేది ఏం లేదు, మేము పాశవికంగా చంపేస్తాము, మీరు లొంగైన బొండి చావైన చావండి అంటే ఒక రాజ్యాంగంలో ఒక పాలకులు ఇచ్చే తీరు గాని పాలకులు ఇచ్చే సమాధానం ఇదేనని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఒక దేశంలో మానవ హక్కుల్ని, ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి పాలకులే ఈ రోజు హింసకు హింస అనే ఒక సమాధానం చెప్తూ ఇవాళ బరి తెగించి వ్యవహరిస్తుంటే.
ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ఉన్నటువంటి పార్టీలు కూడా దీన్ని స్పందించాలి. ఇవాళ ఆపరేషన్ కగార్ను మొదటి నుంచి కూడా రాహుల్ గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఈ యొక్క హింసను, ఈ యొక్క ఆర్మీ పేరిట జరుగుతున్నటువంటి కగార్ను మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తూనే ఉంది. ఇది దేశ వ్యవస్థకు విరుద్ధం, ప్రజాస్వామ్య వ్యవస్థకు విరుద్ధం. పాలకులే ఇంత బరి తెగిస్తే ప్రజలు ఎక్కడ వెళ్ళిపోవాలి? ఈ దేశంలో ప్రజలకు రక్షణ కల్పించాల్సిన పాలకులు ఇవాళ బరి తెగించి మానవ హక్కులు హరించి అమాయకులు ఈ రోజు పొట్టన పెట్టుకునే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి ఇది ఒక ఈ దేశంలో మోడీ, అమిత్ షాలు అత్యంత పాశవికంగా ఈ దేశ సంపదను దోపిడీ వర్గాలకు దోచిపెట్టే పనిగానే ఉన్నారు తప్ప పేద వర్గాల జీవితాలను నిలబెట్టే పనిలో వాళ్ళు లేరనే విషయం ఈ రోజు అర్థమవుతుంది. వాళ్ళకి ఈ దేశంలో ఆదాని, అంబానీలు, రియలన్స్ రియలన్స్ వాళ్ళు తప్ప ఈ దేశంలో వాళ్ళకి ఎవరు కనపడట్లేదు. ఈ దేశ సంపద మాత్రం ఒక పిడికెడు మందికి దోచిపెట్టి మొత్తం కూడా లక్షలాది మంది ఆదివాసుల జీవనాన్ని ఇవాళ విచ్ఛిన్నం చేసే పరిస్థితి ఉంది. ఇవాళ గుడాలలో, ఆదివాసి గుడాలలో మొత్తం కూడా ఆర్మీ బెటాలియన్ దింపించి అనేక హింసలకు పాల్పడతా ఉన్నారు. ఆదివాసుల మీద అత్యాచారాలు చేస్తా ఉన్నారు, ఆదివాసులు భయం భయాందోళనకు గురి చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ దేశంలో జరిగే హింస మీద మొత్తం కూడా వరల్డ్ బ్యాంకు లేకపోతే ప్రపంచ ప్రపంచ దేశాలు కూడా స్పందించాల్సిన అవసరం ఉందని కూడా కోరుతూ ఈ ఆపరేషన్ కగార్ను తక్షణం నిలిపేయాలి. ఇది ఒక పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య సంఘాలు, అన్ని రాజకీయ పార్టీ పార్టీలు ఈ యొక్క ఆపరేషన్ కగార్ను నిలిపేసేంత వరకు మనందరం కూడా కలిసికట్టుగా పోరాడాలని కూడా కోరుతూ ఈ యొక్క ధర్నా అనేది ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి చాలా ఒక చారిత్రక అంశం. ఇలాంటి ధర్నాలు ఒక ఢిల్లీలో జరగాలి. ఢిల్లీలో రాహుల్ గాంధీ గారిని పిలిచి ఒక పెద్ద ఎత్తున మీటింగ్ పెడితే అప్పుడు కేంద్రానికి ఒక వణుకు వస్తుంది అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలుసు. ఈ దేశంలో భారత్ జోడో యాత్ర జరిగితే ఈ దేశంలో మొత్తం కూడా కులగణన జలగణన అని ఈ రోజు కేంద్రం దిగొచ్చింది. కాబట్టి ఈ దేశంలో స్ఫూర్తిని కాపాడుకోసం కోసం ఒక ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని, ఈ దేశంలో బడుగు బలహీన వర్గాల జీవితాల్ని కాపాడాలని, వాళ్ళకు కూడా రాజ్యాధికారం రావాలని రాహుల్ గాంధీ గారు ఏదైతే ఒక సాహసోపేతమైనటువంటి యాత్ర చేస్తుండో ఈ యొక్క ఆపరేషన్ కగారు విషయంలో కూడా రాహుల్ గాంధీ గారిని ఢిల్లీలో రామ్లీలా మైదానంలో ఒక పెద్ద ఎత్తున ఇలాంటి ధర్నాన్ని ఏర్పాటు చేసి దేశంలో ఉన్నటువంటి స్టాలిన్ కావచ్చు, ఇంకా ఉన్నటువంటి అనేక ఉన్నటువంటి వామపక్ష పార్టీలతో పాటు ఇంకా ఇండియా కూటమిలో ఉన్న అందరిని పిలిచి దీన్ని ఒక పెద్ద ఎత్తున చేయాలని కూడా ఈ వేదిక మీద ఉన్నటువంటి మీ పెద్దలకు అందరికి కోరుతా ఉన్నాం. ఈ ఆపరేషన్ కగారును తక్షణం నిలిపేయాలి. ఇది భారతదేశ స్ఫూర్తికి, చరిత్రకు, ప్రజాస్వామ్యానికి విరుద్ధం అని కూడా కోరుతూ thank you, నమస్కారం.